Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో నేనైతే ఎంత చదువుదామని కూర్చున్నా కూడా నాకు అసలు కాన్సన్ట్రేషన్ అనేటువంటిది రావట్లేదు. నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఇంకా ఇంకా మైండ్లో నుంచి వెళ్ళట్లేదండి. నాకు తెలిసి ఇంకా it will take lot of time. చెప్తున్నాను కదా, సిచ్యువేషన్ అనేటువంటిది ఒక్కొక్కసారి మనకు క్వైట్ ఆపోజిట్గా వస్తుంది. ఈవెన్ దో మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అసలు ఏ వేళ ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో అసలు ఏం ఎక్స్పెక్ట్ చేయలేని రోజులు అనమాట ఇవి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సో నేను ఇంకా చదవడం అనేటువంటిది స్టార్ట్ చేశాను. కానీ ఇంకా నార్మల్గా ఏంటిదంటే మంచిగా కాన్సన్ట్రేషన్ తోటి చదివినప్పుడు ఒక వన్ అవర్లో చదివే ఆ కంటెంట్ అనేటువంటిది ఇట్లాంటిది బా బాడీ ప్రజెంట్ మైండ్ యాబ్సెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో సేమ్ అదే కంటెంట్ చదవడానికి నాకు డబుల్ టైం పడుతుంది అనమాట. అంటే వన్ వన్ అవర్లో చదవాల్సిన ఒక కంటెంట్ వచ్చేసి నాకు టూ అవర్స్ పడుతుంది. ఇంక అంతే కదా, కాన్సన్ట్రేషన్ అనేటువంటిది జీరో ఉన్నప్పుడు మైండ్లోకి ఎట్లా వెళ్తుంది చెప్పండి. మైండ్ పని చేయనప్పుడు ఎంత ట్రై చేసినా కూడా
బ్రెయిన్లోకి అయితే సరిగ్గా వెళ్ళట్లేదు. స్టిల్ అంటే నేను ఏదైనా చదవాలి అని చెప్పేసి స్టార్ట్ చేసినప్పుడు నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానండి.
ఇంకా కొంతమంది సిస్టర్స్ ఏమంటున్నారంటే, అక్క మీరు ఏం చదువుతున్నారో అది కూడా మాకు లిస్ట్ చెప్పండి, టు do list లాగా చెప్పండి, మేము కూడా మీతో పాటు చదువుతాము అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్లీ నేను ఈచ్ అండ్ ఎవ్రీ అంటే సబ్జెక్ట్ నేమ్ అంటే ఆ N C E R T class name and A chapter అనేటువంటి చెప్పేది కూడా అందుకేనండి. చాలామంది అడుగుతారు, నేను ఎప్పుడన్నా స్టార్ట్ చేసినప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు అక్క మీరు ఏం చదువుతున్నారో, మీరు ఏ చాప్టర్ కంప్లీట్ చేస్తారో అది చెప్పండి. ఈవెన్ దో మేము అంతా కంప్లీట్ చేయలేకపోయినా కూడా మేము అంటే పర్టికులర్ ఈ టైమింగ్స్ అనేటువంటిది ఇట్లా ఫస్ట్ ఈ సబ్జెక్ట్ స్టార్ట్ చేయాలి, ఈ క్లాస్లో ఉన్నటువంటి ఈ చాప్టర్స్ అనేటువంటిది ఇట్లా కంప్లీట్ చేయాలి అని చెప్పేసి మేము అట్లా రాసుకుంటాము అని చాలామంది చెప్తుండే ఇంతకుముందు. సో నిన్న నిన్న మొన్న కూడా చాలామంది మెయిల్స్ చేశారు చెప్పండి అని చెప్పేసి. సో అందుకేనండి నేను చెప్పేది కూడా అందుకే each and every chapter name chapter number కూడా చెప్పేది అందుకే అనమాట. ఎవరైనా చదువుతారు కదా, సో చాలామంది మెయిల్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడతారు. సో అయినప్పటికీ I can understand, comment చేయడానికి ఇబ్బంది పడతారు. సో మెయిల్ రూపకంగా వచ్చి చెప్తారనమాట, అక్క మీరు చెప్పండి అని చెప్పేసి. సో నేను అందుకే చెప్తున్నాను, నేను టెన్త్ క్లాస్ జాగ్రఫీ కంప్లీట్ చేశాను కదండి. ఈ లెవెన్త్ క్లాస్ జాగ్రఫీ అనేటువంటిది వీకెండ్ కల్లా నేను కంప్లీట్ చేయాలి. ఇన్ కేస్ వీకెండ్ కల్లా కంప్లీట్ అవ్వకపోతే అట్లీస్ట్ ట్యూస్డే వెన్స్డే కల్లా కంప్లీట్ అవ్వాలి. ఎందుకంటే నేను ఈ రోజైతే మా పిల్లల్ని స్కూల్కి పంపించలేదండి. ఇద్దరు పిల్లల్ని ఒకేసారి పంపిద్దాము అని చెప్పేసి మా హస్బెండ్ అన్నారు. ఎందుకంటే హాఫ్ డేస్ అనమాట వీళ్ళకి, మా పెద్ద పాప వాళ్ళకి. అంటే ట్రాన్స్పోర్ట్ బస్ వస్తుందో రాదో, ఎందుకంటే ఫీ కట్టలేదు ఇంకా, ట్రాన్స్పోర్ట్ ఫీ అయితే కట్టలేదు. సో మళ్ళీ ఇబ్బంది పడడం ఎందుకు అని చెప్పేసి ఇద్దరిని ఒకేసారి పంపిద్దాము, ఇన్ కేస్ తీసుకురావాలని ఇద్దరిని ఒకేసారి తీసుకురావచ్చు అని చెప్పేసి అయితే అన్నారు. సో అదనమాట. నేను చదివేటప్పుడు ఎట్లా చదువుతాను అనేటువంటిది చెప్తున్నాను కదండి. ప్రతిరోజు నేను నార్మల్గా ఈ ఈ కంటెంట్ చదివాను, ఈ చాప్టర్ చదివాను, ఈ చాప్టర్లో ఈ బిట్టు పడింది అని చెప్తున్నాను కదా. యాక్చువల్లీ ఇదే నేను చెప్పాలనుకుంది. నార్మల్గా అంటే ఈ జాగ్రఫీ మొత్తాన్ని ఎట్లా చదువుతారో చెప్పండి అని అంటే చాలా టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదండి. ఈచ్ అండ్ ఎవ్రీ బుక్ని ఎట్లా చదవాలి అని అంటే నాకు వీడియోస్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది అనమాట. నేను అందుకనే వెయిట్ చేయించలేను మిమ్మల్ని. నేనేమంటున్నాను కదంటే చదువుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ టైం ఎవ్వరికి బ్రెయిన్కి ఎక్కదు. నాకైతే ఫస్ట్ టైం జాగ్రఫీ చదివినప్పుడు నేను ఏడ్ చేసినా ఏంటి ఇంతగానం చదువుకొని అసలు ఇంత ఇంత మంచిగా ఉండి ఎందుకు నాకు రావట్లేదు అని చెప్పేసి బాధపడ్డాను. అందుకే నేను నా టెక్స్ట్ బుక్ చూపించినప్పుడు మీకు చాలా తెలుగు మీనింగ్స్ నేను రాసుకున్నాను చూసారా. ఫస్ట్ నాకు ఏం అర్థం అవ్వలేదండి. అప్పుడు నాకు జాగ్రఫీని అర్థం చేసుకోవడానికి ఖచ్చితంగా డిక్షనరీ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మొబైల్లో each and every word meaning అనేటువంటిది తెలుసుకునేదాన్ని. కొన్ని అయితే మైండ్లో ఫీడ్ చేసుకునేదాన్ని, కొన్ని ఏంటిదంటే మర్చిపోతూ ఉంటాను. అందుకని బుక్లో రాసుకునేదాన్ని కొన్ని కొన్ని మీనింగ్స్ అనేటువంటి. ల్యాండ్ స్లైడ్స్ అంటే ఏంటి, ల్యాండ్ స్లైడ్స్ అంటే మనకు నార్మల్గా తెలుసు అనుకోండి. ఇంకా నార్మల్గా కొన్ని కొన్నిటికి నాకు మీనింగ్స్ అయితే తెలిసేవి కాదనమాట. ఎందుకంటే నేను బేసిక్ తెలుగు మీడియం కాబట్టి టెన్త్ క్లాస్ వరకు కొన్ని కొన్ని వర్డ్స్ అర్థమయ్యేది కాదు. మిగతా ఏం సబ్జెక్ట్ అయినా NCERTs నేను చదివేదాన్ని. కానీ జాగ్రఫీ దగ్గరకు వచ్చేసరికి I faced lot అనమాట, ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. సో అందుకని ఈచ్ అండ్ ఎవ్రీ వర్డ్కి ఇక్కడ చూసారా అంటే ఈవెన్ కొన్ని కొన్నిటికి ఇవి కూడా తెలియదు అక్క మీరు అని అంటారు కావచ్చు. ఆ పర్టికులర్ టైంలో నాకు బ్రెయిన్కి స్ట్రైక్ అవ్వలేదు అనుకోండి, నేను అట్లా ఏం లోగా ఏం ఫీల్ అవ్వలేదు. నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క వర్డ్కి మీనింగ్ గూగుల్లో సెర్చ్ చేసి ఆ సెంటెన్స్ని కూడా తీసుకొని చదువుకునేదాన్ని అనమాట. ఇగో ఇక్కడ చూడండి, నేను అందుకనే టెక్స్ట్ బుక్ చూపిస్తున్నానండి. చదివేటప్పుడు చదివేటప్పుడు మనకు నార్మల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి, అసలు ఏం ఎట్లా చదవాలి ఏంటి అనేటువంటి. ఫస్ట్ మీరు ఫస్ట్ టైం చదివినప్పుడు నిజంగా చెప్తున్నాను కదా, బ్రెయిన్లోకి వెళ్ళదు. మీరు సెకండ్ రీడింగ్ ఇచ్చినప్పుడు వస్తుందండి. నిజంగా చెప్తాను, సెకండ్ రీడింగ్ ఇస్తున్నప్పుడు అప్పుడు మీకు అర్థమవుతుంది అసలు ఏం చెప్పాలనుకుంటుంది ఈ బుక్, ఈ బుక్లో సారాంశం ఏంటి, ఈ చాప్టర్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అనేటువంటిది మీకు తెలుస్తుంది. అండ్ వీడియో ఎండింగ్ వరకు చూడండి, నేను మీకు ఒకటి చెప్తాను. అంటే నేను దీన్ని ఈజీ ప్రాసెస్ అని చెప్పను, కాకపోతే కొంచెం అంటే మనకి ఏంటిదంటే యూనిట్స్ అనేటువంటి కొన్ని కొన్ని చాలా లెంతీ లెంతీ టాపిక్స్ ఉంటాయి అన్నమాట. లెంతీ లెంతీ యూనిట్స్ ఉంటాయి, చాప్టర్స్. సో అవి ఏంటిదంటే మనకు వీటన్నిటిలో మనము షార్ట్ నోట్స్ అనేటువంటిది ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అనేటువంటిది కొంచెం కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అవుతుంది. నేను వీటన్నిటికీ ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్కి నేను ఏమీ షార్ట్ నోట్స్ రాయలేదు. నేను ఏదైతే చూశానో, ఏదైతే నేను చదివేదాన్నో అంటే ఇనిషియల్ టైంలో అది నేను మీకు చూపిస్తాను, ఈ వీడియోలోనే చూపిస్తాను. ఖచ్చితంగా మీరు అలా ఫాలో అవ్వండి. నాకు తెలిసి మీకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ అయితే బిల్డప్ అవుతుంది. ఇప్పటికీ చాలామందికి NCERTs చదవాలంటే ఒక రకమైన భయం ఉంటుంది. సో దయచేసి ఛానల్ని అంటే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నా యొక్క మెయిన్ ఉద్దేశం కూడా అదే. చాలామంది సపరేట్గా మెయిల్ చేసి అక్క మాకు చెప్పండి అక్క, ఇది మా నెంబర్ అని చెప్పేసి నెంబర్ ఇస్తున్నారు. ఫస్ట్ నుంచి వెళ్ళి గ్రూప్ వన్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, మేము రీసెంట్గా మేము గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయింది మాది, మేము చదవాలనుకుంటున్నాము చెప్పండి అక్క అని చెప్పేసి చెప్తున్నారు. సో నేను అదే చెప్తున్నానండి. కాకపోతే ఒక రోజు నేను లైవ్లోకి వస్తాను, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు కొంచెం టైం అయితే దొరుకుతుంది. సో అప్పుడు లైవ్లోకి వచ్చి చెప్తాను, సో that మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్గా మనము మాట్లాడుకునేటందుకు ఉంటుంది.
అయితే జాయిన్ అయిన వాళ్ళకి కూడా సపరేట్గా లైవ్ సెషన్ పెడతాను. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇందాక చూపించిన యాప్ ఉంది కదండి, ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ నేను ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. సో ఇక్కడ లెవెన్త్ క్లాస్ ఉంది కదా, ప్రజెంట్ మనం లెవెన్త్ జాగ్రఫీ చూస్తున్నాం కదా. సో ఇక్కడ జాగ్రఫీ అనే సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది, ఆన్లైన్ ఉంది కదా. సో డౌన్లోడ్ చేసి పెట్టుకోండి ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్ని, మీకు చాలా ఈజీ అవుతుంది. నేను ఒకసారి చెప్పేది క్లియర్గా వినండి, వీడియో పాస్ చేసి మరీ చూడండి. ఏ మ్యాప్ అనేది మెరూన్ కలర్ ఉంటుందండి NCERTs అనేటువంటిది. ఇప్పుడు మనం చదువుతున్న టాపిక్ నేమ్ వచ్చేసి జియోమార్ఫిక్ ప్రాసెస్ కదండి. సో ఇక్కడ చూడండి సిక్స్త్ జియోమార్ఫిక్ ప్రాసెస్ అనేటువంటిది ఉంది కదా. సో దాన్ని అది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత రీడ్ ఆఫ్లైన్ అని చెప్పేసి క్లిక్ చేస్తే మనకు ఒక పీడిఎఫ్ అనేటువంటిది వస్తుంది అనమాట. సో ఈ పీడిఎఫ్ని కనుక క్లియర్గా చూస్తే కొన్ని పేజెస్ ఎక్కువనే ఉంటుంది, కాకపోతే మనకి ఇక్కడ క్లియర్గా ఇస్తారండి. ఈవెన్ మీరు NCERTs చదువుతున్నప్పుడు మీకు ఏమన్నా అర్థం కానిది ఏమైనా ఉంటే చదివిన తర్వాత ఇది చూడండి. మీరు ముందే ఇది చూస్తే మీకు అర్థం కాదు. ఫస్ట్ ఒకసారి చదవండి చాప్టర్ని, చదివిన తర్వాత సెకండ్ టైం రీడింగ్లో అప్పుడు మీరు ఇది మాత్రం చెయ్యండి, డెఫినెట్గా మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇది మనకు ఆ టోటల్ ఇప్పుడు ఒక twenty to twenty five pages ఉన్నటువంటి ఒక చాప్టర్ని వీళ్ళు ఏంటిదంటే టెన్ టు ట్వెల్వ్ అట్లా పేజెస్ లాగా కొన్ని ఏంటిదంటే ఇమేజెస్ ద్వారా ఇస్తారు. ఆ ఉన్నదే ఇరవై పేజీల కంటెంట్, మీరు మళ్ళీ పన్నెండు పేజీల కంటెంట్ చూడండి అని చెప్పేసి మీరు అంటున్నారని అనుకోవద్దు. ఇక్కడ ఏంటిదంటే క్లియర్గా అండ్ ఎట్లా అంటే కొన్ని ఇమేజెస్ రూపకంగా కలర్ కలర్ ఏమంటారు ఫాంట్ ఇట్లా వాడి చూపిస్తారనమాట. నాకు చాలా బాగా అర్థమైంది ఇది, ఇది నాకు బాగా యూజ్ అయింది కూడా, అందుకని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. ఇది ఒకసారి మీరు మళ్ళీ వీడియోని పాస్ చేసైనా వెనక నుంచి వచ్చైనా అసలు ఎక్కడ ఏ క్లాస్లో ఏ సబ్జెక్ట్లో ఏంటి అనేటువంటిది చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ట్రస్ట్ మీ, ఇది ఫాలో అవ్వండి. కొత్తగా అంటే ఇంతవరకు మాకు NCERTs అనేటువంటిది ఫౌండేషన్ సరిగ్గా లేదు, ముఖ్యంగా జాగ్రఫీ జాగ్రఫీలో ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారనమాట. సో అందుకనే చెప్తున్నాను ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్ అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్కి కొంచెం ఓపిక్గా మనకి ఏంటిదంటే కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఇందులో చాలా చాప్టర్స్ ఉన్నాయి చూసారా మీరు, యూనిట్స్ కింద సబ్ చాప్టర్స్ ఇచ్చారు కదా. సో అవన్నీ ఒక్కొక్కసారి ఇప్పుడు మినరల్స్ ఇంతకుముందు చదివినటువంటి మినరల్స్ చాప్టర్ ఉంది కదా, సో అందు దానికి సంబంధించిన ఇదన్నమాట కంటెంట్. మనకు ఇమేజెస్ రూపకంగా కంటెంట్ ఇస్తారు, సో that మనకు అర్థమవుతుంది. ఇదిగోండి నేను చదువుతున్న బుక్ ఇది, ఫండమెంటల్స్ ఆఫ్ ఫిజికల్ జాగ్రఫీ. ఆ బుక్ ఆ బుక్ గుర్తుపెట్టుకొని ఆ బుక్లోకి వెళ్ళి మనకి ఏంటిదంటే ఇది సబ్జెక్ట్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయని చెప్పేసి చెప్పాను కదండి. ఆ క్వశ్చన్స్కి కూడా ఆన్సర్స్ అయితే ఉంటాయి, సొల్యూషన్స్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్కి సొల్యూషన్స్ ఉంటాయి. సో చాలామంది ఇగో ఇది ఈ బుక్, ఇప్పుడు మనం చదివేది ఈ బుక్ కదా, ఇదిగోండి ఇదే బుక్ అక్కడ మనకు బుక్స్లో కూడా చూపిస్తారు. సో ఆ బుక్ ఓపెన్ చేస్తే మనకు ఆన్లైన్లో కూడా చదువుకోవచ్చు, మన NCERTs ఆన్లైన్లో చాప్టర్ చదువుకోవచ్చు. ఆన్లైన్లో మనము క్వశ్చన్స్ సపరేట్గా, సొల్యూషన్ సపరేట్గా ఉంటుంది, నోట్స్ సపరేట్గా ఉంటుంది. ఒకసారి యాప్ చూస్తే మీకు తెలిసిపోతుంది అండి, కంప్లీట్గా తెలిసిపోతుంది. ఇది ఫ్రీ అనండి, నేను ఏమీ డబ్బులు పెట్టి చెప్పేలాగా నేను ఏమీ చెప్పట్లేను, నేను ఫాలో అయింది మాత్రమే నేను మీకు షేర్ చేస్తున్నాను. నేను గత అంటే నేను యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఏదైతే స్టార్ట్ చేశానో అదే చెప్తున్నాను నేను మీకు. ఇప్పుడు చూడండి ఇంటీరియర్ ఆఫ్ the earth ఇంతకుముందు చాప్టర్ కనుక చూసినట్లయితే దానికి క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేటువంటిది మనకు
నార్మల్గా చాలామంది group1 రాయాలంటేనే మెయిన్గా భయపడేది అందుకే, అందుకని group two చూజ్ చేసుకుంటారు. group వన్లో మనం మెయిన్స్లో డిస్క్రిప్టివ్ రాయాలి, మనకు ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది రాదు అని చెప్పేసి ఇది ఒక డైలమాలు ఉంటారనమాట. ఇక్కడ ఏంటిదంటే బేసిక్గా అసలు ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది ఎట్లా రాయాలి అనేటువంటిది నాకు ఇక్కడ నుంచెల్లే నేను బాగా నేర్చుకున్నాను. ఒక క్వశ్చన్కి ఆన్సర్ మోడల్ ఆన్సర్ లాగా ఇది నేను పెట్టుకుంటాను. ఇంకా నేను సొంతంగా టెక్స్ట్ బుక్స్ నుంచి కంటెంట్ తీసుకొని నేను ఓన్గా ఎప్పుడు two thousand twenty one twenty two ఆ టైంలో నేను అలా చేసేదాన్ని అనమాట. యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నప్పుడు group వన్కి కూడా యూజ్ అయింది కావచ్చు మేబీ. అంటే మేబీ నాకు ఆ నోట్స్ మేకింగ్, ఆ ఆన్సర్ రైటింగే నాకు దీనికి group వన్కి కూడా యూజ్ అయింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో వీడియోని కూడా పాస్ చేసి ఒకసారి అసలు ఏం టాపిక్, ఏం చాప్టర్, అక్క ఏం చెప్తుంది అనేటువంటిది అర్థం చేసుకోండి. My dear brothers and sisters, ఇంత విపులీకరించి ఇంత క్లియర్గా ఎవరు ఎక్స్ప్లెయిన్ చెయ్యరు. అంటే ఇట్లాంటి జెన్యూన్ ఆస్పిరెంట్స్ని మనం నార్మల్గా యూట్యూబ్ ఛానల్ పెట్టారు అంటేనే నమ్మరు, నిజంగా వీళ్ళు చదువుతున్నారా లేదా అని చెప్పేసి ఒక డౌట్ ఉంటుంది. సో ఇంకా అది మీ ఇష్టము, నమ్మడం నమ్మకపోవడం మీ చేతిలో ఉంది. సో అంతేనండి. మీకు గనక అంటే మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో మీ రిలేటివ్స్లో ఇంకెవరైనా ఇట్లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుని వెనకడుగు వేస్తే, ఆలోచిస్తే ఒకసారి ఈ వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి. మరీ మనం నోటిఫికేషన్ వచ్చే వరకు పడి పడి చదవట్లేము. నోటిఫికేషన్ వచ్చేలోపు జస్ట్ బేసిక్స్ అనేటువంటిది మనం మెల్లమెల్లగా బిల్డ్ చేసుకుంటూ వస్తున్నాం. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.